శ్రీ మోహినిపుర వెంకటేశ్వర ఆలయ స్వర్ణోత్సవాలు అత్యంత వైభవోపేతంగా కన్నుల పండుగ నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమంలో సిద్దిపేట పట్టణ ప్రజలే కాకుండా జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరినీ భాగస్వామ్యం చేయాలని మేము భావిస్తున్నాం. ప్రజలందరూ పాల్గొనాలి. భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చి ఆ స్వామివారి కృపకు పాత్రలు కావాలి. అయితే ఇప్పటికే అన్నదాన కమిటీ, ఆ తర్వాత డెకరేషన్ కమిటీ కావచ్చు, తర్వాత ఈ ఉత్సవాలకు సంబంధించి ఏవేవైతే కమిటీలు ఉన్నాయో అవన్నీ పూర్తి చేశారు ఇటు చైర్మన్ గారు, ఈవో గారు. ఈ స్వర్ణోత్సవాలకు ముఖ్యంగా మా ఉప్పల సీనన్న, ఆయన డోనరు, శాశ్వత డోనర్గా మారిపోయిన ఆయన ఏ కార్యక్రమం నేనున్నాను ముందు వస్తాడు. దాంతోపాటు మా అయితే పురుషోత్తమన్న, మా చంద్రహాస్ అన్న, ముక్కరాములన్న, వీళ్ళంతా ముందుండి ఇక్కడ కార్యక్రమాలు నడిపిస్తున్నారు. వాళ్ళు ముందు నుంచి ఈ ఆలయానికి డోనర్లుగా వ్యవహరిస్తున్నారు, కార్యక్రమాలు ముందు నడిపిస్తున్నారు. అందరికీ ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం జరగాలి, ఉత్సవం పెద్దగా జరగాలన్న సంకల్పంతో వాళ్ళు ముందుకు వచ్చారు. వాళ్ళందరికీ మా రెనోవేషన్ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే 21 నాడు ఇక్కడ ప్రధానమైనటువంటి కార్యక్రమము, ఈ 19 నాడు చిన్నజీయర్ స్వామి, గౌరవనీయ చిన్నజీయర్ స్వామి ఇక్కడికి వస్తారు. 20, 21 3 రోజుల పాటు ఇక్కడే ఉంటారు, స్వామి గారు ఇక్కడే ఉంటారు. 21 నాడు ఇక్కడ ప్రధానమైన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. అయితే ఈరోజు ముఖ్యంగా మన స్థానిక శాసనసభ్యులు హరీష్ రావు గారు, అలాగే జిల్లా మంత్రులైనటువంటి పొన్నం ప్రభాకర్ గారు, ఇన్ఛార్జి ప్రభాకర్ గారు, సారీ, ఇన్ఛార్జి మంత్రి కొండా సురేఖ, ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జి మంత్రి, అలాగే దేవాదాయ శాఖ మంత్రి అయినటువంటి కొండా సురేఖ గారు వస్తున్నారు. జిల్లా కలెక్టర్ మను చౌదరి గారు, అడిషనల్ కలెక్టర్లు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ కమిషనర్ గారు కూడా ఇక్కడ కార్యక్రమంలో పాల్గొంటారు. వీళ్ళందరి విఐపీలందరి రాక కోసం కూడా ఏర్పాట్లు చేస్తున్నాం, పెద్ద ఎత్తున చేస్తున్నాం. కార్యక్రమాలన్నింటినీ అద్భుతంగా కవర్ చేసి పాత్రికేయ మిత్రులందరూ మాకు సహకరించాలని కోరుతున్నాం. మీకు ఎప్పుడు కూడా మా వైపు నుంచి ఎటువంటి సహాయం కావాలన్నా మేము చేస్తాం. మీరు ఎవరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ప్రతిరోజు రావాలి, మీరంతా కుటుంబ సమేతంగా రావాలి, వచ్చి అన్ని కార్యక్రమాల్లో పాల్గొనాలి. స్వామివారి కృపకు మీరందరూ పాత్రలు కావాలి. ధన్యవాదాలు.
పుష్కర కాలం జరిగిన సందర్భంగా ప్రతి దేవాలయంలో కూడా మహాకుంభాభిషేకం నిర్వహించాలనేటువంటి ఆదేశాలు ఇచ్చిండు. వారి మన దేవస్థానంలో కూడా 4 పుష్కరాలు అయిపోయింది. చతుర్థ పుష్కరోత్సవం కింద పంచాశ బ్రహ్మోత్సవాలు మనం నిర్వహించుకుంటున్నాం. ఆ స్వామి దాని ఆదేశాల ప్రకారమే మన ఈ మహాకుంభాభిషేక కార్యక్రమం 21 నాడు మనం చేస్తున్నాం. దీనికి అన్ని రకాలైనటువంటి టెండర్లు వేశాము. టెండర్ల ద్వారా మనకు టెండర్లు పెట్టి ఏ లైటింగ్ డెకరేషన్ కానీ, పూల అలంకరణ కానీ, పరంజా కానీ, వీటన్నిటి టెండర్లు పెట్టి టెండర్ ద్వారా ఏర్పాటు, అన్ని రకాల ఏర్పాటు పూర్తి కావాల్సి ఉన్నది. తర్వాత స్వామి పోలీస్ బందోబస్తు, భక్తుల ఇబ్బంది కలగకుండా పోలీస్ బందోబస్తు మరియు తర్వాత అగ్నిమాపక వారు, మళ్ళీ మెడికల్ వారు, వారి యొక్క ఎవరికైనా కానీ మన ఆరోగ్య రీత్యా మెడికల్ క్యాంప్ కూడా ఏర్పాటు చేయడం జరిగినది. భక్తులందరూ ముఖ్యంగా మన స్వామివారు 19 సాయంత్రం వస్తారు. 20, 19, 20, 21 ఇక్కడే ఉంటారు. స్వామివారిని చిన్నజీయర్ స్వామివారిని తీర్థగోష్ఠిలో పాల్గొని 20 నాడు స్వామివారి కళ్యాణం ఉంటుంది. 21 మహాకుంభాభిషేకం వస్తుంది. 21 11:30 మహాకుంభాభిషేక కార్యక్రమంలో పాల్గొని స్వామివారిని దర్శించుకుని సేవించుకుని స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాను.
సిద్దిపేట జిల్లాలోనే చాలా ప్రాముఖ్యత కలిగినటువంటి దేవాలయంలో స్వర్ణోత్సవాలు సంకల్పించుకున్నాం. స్వర్ణోత్సవాలు అంటే మామూలుగా లౌకికంగా స్వర్ణోత్సవాలు అనేవి ఉండవు, కానీ భక్తుల కోసం భగవంతుడు ఆయనే 48 సంవత్సరాలు జరిగింది కాబట్టి 48 అంటే పుష్కరకాలం, 12 సంవత్సరాలు పుష్కరకాలం అంటారు మామూలుగా. అటువంటిది 4 పుష్కరాల కాలం గడిచింది స్వామివారు ప్రతిష్ఠింపబడి. దానికి 50 సంవత్సరాల ఉత్సవం ఆ చతుర్థ పుష్కరోత్సవం అని అంటారు. చతుర్థ పుష్కరోత్సవం అంటే 48 సంవత్సరాలు గడిచినటువంటి దేవాలయం. దానితో పాటుగా ఇది 50వ సంవత్సరాలు ఆయన వార్షిక వేడుకలు. ఎలాగైతే మనం మామూలుగా లౌకికంగా వ్యవహారికంగా పుట్టినరోజు వేడుకలను చేసుకుంటాం మామూలుగా, అలాగే స్వామి కూడా ఆయన పుట్టినరోజు వేడుకలు మన భక్తుల చేత ఆయన చేయించుకుంటున్నారు. ఎందుకంటే ఉత్సవం అంటే చాలా ఉత్సాహంతో చేసుకునేది కాబట్టి, ఉత్సాహం అంటే అందరూ భక్తులు ఉండాలి, ఇటువంటి విధంగా భక్తులందరూ కూడా వేచేయాలి, లోకం అంతా సుభిక్షంగా సస్యశ్యామలంగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మన శ్రీ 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 పరమహంస పరివ్రాజకాచార్య నిరంగి చిన్న శ్రీమన్నారాయణ రామానంద జీయర్ స్వామి వారి దివ్య మంగళాశాసనం అంటే వారి ప్రత్యక్ష పర్యవేక్షణలో జరుగుతున్నటువంటి మహావైభవమైనటువంటి ఉత్సవం. దానిలో భాగంగా 17/5/2025న వైశాఖ బహుళ పంచమి, ఇప్పుడు కానీ వైశాఖ బహుళ పంచమి నుండి హనుమత్ జయంతితో సమాప్తి చేసేటువంటి ఉత్సవం. అదే మాదిరిగానే ఈసారి కూడా 17/5/2025 నుండి వైశాఖ బహుళ పంచమి ఆనాడు శనివారం అంకురార్పణం అని అంటాము. ఏ కార్యక్రమం చేసినా కూడా నాంది అని అంటాము, ప్రారంభం. ఆ రోజు స్వస్తివాచనం, అయ్యా ఫలానా కార్యక్రమం చేస్తున్నాం స్వామి అని ఒక విశ్వక్సేనుడు అనేటువంటి మహానుభావుడు ఉంటాడు, విష్ణు గణాలకు అధిపతి, ఆయన యొక్క ఆరాధన చేసుకుంటాం, విశ్వక్సేన ఆరాధన. ఆ తర్వాత అంకురారోపణం, మన గ్రామం, ఆ గ్రామంతో పాటుగా మన రాష్ట్రం అంతా కూడా సస్యశ్యామలంగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో అంకురారోపణం అని అంటారు. వ్యవసాయదారుడు ఏ విధంగా చేస్తారో విత్తనాలు మొలకెత్తించడం అనేటువంటి కార్యక్రమం, దాన్ని అంకురారోపణం అని అంటారు. ఒక మంగళాచార పూర్వకంగా చేసేటువంటి కార్యక్రమం. ఆ రాత్రి ఆ అంకురారోపణానికి ముందుగా పుట్ట బంగారం తీసుకురావడం మనకందరికీ కూడా తెలిసింది. దాన్ని మృత్సంగ్రహణం అని అంటారు. ఆ మృత్సంగ్రహణం, అంకురారోపణం దాదాపుగా ఈ విశేషమైనటువంటి కార్యక్రమం 50 సంవత్సరాలు, ఎందుకంటే స్వర్ణోత్సవాలు కాబట్టి తిరుమల తిరుపతి దేవస్థానం నుండి కొంతమందిని, అదేవిధంగా స్వామివారి జీయర్ స్వామివారి శిష్యుల బృందాన్ని కూడా మేము ఆహ్వానించడం జరిగింది. వారు విశేషంగా దాదాపుగా 25 మంది వేంచేస్తున్నారు. ఆ 25 మంది ఋత్వికులకు దీక్షాధారణ కూడా ఉంటుంది ఆ రోజు సాయంకాలం. అది విశేషమైనటువంటి కార్యక్రమం సాయంకాలం. ఆ తర్వాత 18 నాడు మామూలుగా ధ్వజారోహణం అనేటువంటి కార్యక్రమం ఉంటుంది ఆ సాయంకాలం, దేవి పూజ. ఆ తర్వాత 19 నాడు విశేషమైన విశిష్ట అతిథి కూడా వేంచేపు చేసుకుంటున్నాం. భద్రాచలం స్థానాచార్య స్వామి, ఆయన వేదము, ఆగము, సాహిత్య పండితుడు, తర్వాత సంగీత పండితుడు, ముఖ్యంగా భద్రాచల దేవస్థాన స్థానాచార్యులు శ్రీమాన్ ఉభయ వేదాంత కేఈ స్థలశాయి ఆచార్య స్వామి వారిని మేము ఆహ్వానించుకోవడం జరిగింది. వారు 19 నాడు వేంచేస్తూ ఉన్నారు. ఆనాడు స్వామికి విశేషంగా ఉన్నాం. 20 నాడు కళ్యాణ మహోత్సవం చేస్తాం కాబట్టి దానికి ముందుగా మీకు తెలిసింది ఎదుర్కోలు ఉత్సవం అనేది ఉంటుంది ఒకరోజు ముందుగా. ఆ ఎదుర్కోలు ఉత్సవానికి ఆ విశిష్ట అతిథిని మేము ఆహ్వానించుకోవడం జరిగింది, భద్రాచల స్థానాచార్య స్వామి వారు. ఆ తర్వాత స్వామివారు కూడా శ్రీ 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 పరమహంస పరివ్రాజక ఆచార్య రామానుజ త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి వారు కూడా ఆ రాత్రి ఏం చేస్తారు. వారికి పూర్ణకుంభ స్వాగతం తెలుపుతాం. వారు ఏ రాత్రి వస్తారో మనకు తెలియదు విషయం, రాత్రి మాత్రం వస్తారు. ఆ తర్వాత మరునాడు 20 నాడు ప్రత్యేక ఆహ్వానితులు, వారు కూడా విశిష్టంగా ఉన్నటువంటి అతిథులు శ్రీమాన్ దైవజ్ఞ శిఖామణి జ్యోతిష్య శిరోమణి తిరుమల నల్లాన్ చక్రవర్తుల సంపత్ కుమార కృష్ణమాచార్య సిద్ధాంతి గారు, ఇక్కడ జనగామ వాస్తవ్యులు, బాణాపురం అని అంటారు. వారు కూడా చాలా పెద్ద దేవాలయాన్ని ప్రతిష్ఠ చేయడం జరిగింది.
ఇండియా పాకిస్తాన్ ఉద్రిక్తతలపై లేటెస్ట్ అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి RTV live app.